రంగు పూల పరిమళాలే పంపే గాలిని, రంగవల్లి మెరుపులెన్నో స్వర్ణమే అవ్వని, ముద్దుగుమ్మ మోములోన చూడరే కాంతిని, అందరొకటై పంచుకోరా నిండుగా నవ్వుని, సంతోషం ఇదే జీవితం పండగే.
ప్రతి పండుగ యొక్క ప్రతి రంగులోనూ మీతో మలబార్.
లోక కళ్యాణం కోసం ఒంగోలులో శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలులో నిర్వహించనున్న శ్రీనివాస కళ్యాణం ప్రాంగణంలో ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్, తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, స్థానిక అధికారులతో ఆయన ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం ఆయన శ్రీనివాస కళ్యాణం సందర్భంగా భక్తుల కోసం చేసిన ఏర్పాట్లపై మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో రేపు ఒంగోలులో శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలందరి క్షేమం కోరుతూ ఈ కళ్యాణం నిర్వహిస్తున్నామన్నారు. కళ్యాణం వీక్షించడానికి విచ్చే భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లను చేస్తున్నామన్నారు. భక్తులందరికీ స్వామివారి లడ్డూ ప్రసాదాలను అందించడానికి ఏర్పాట్లను చేశామన్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశామన్నారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఉచితంగా రవాణా సౌకర్యం కూడా కల్పించామని చెప్పారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
అని చెప్పి ఈ కళ్యాణం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజలందరూ కూడా అందరూ కూడా వచ్చి అందరూ ఆహ్వానితులే. దీనికి అందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలతోటి ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అంటే ఎక్కువ మంది అయినా కూడా దూరం ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకునేదానికి కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకునేదానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాలుగా సౌకర్యాలతోటి మరి ఇబ్బంది పడకుండా అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. మరి వేలాది మంది ప్రజలు వచ్చినా ఎవ్వరు కూడా ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత టీటీడీ వాళ్ళే వాళ్ళ మరి వాళ్ళే వచ్చి ప్రసాదాలు ఇక్కడికి వచ్చి ప్రసాదాలు చేస్తున్నారు. మరి తిరుమలలో ఎలా ప్రసాదాలు ఇస్తున్నారు, అన్న ప్రసాదాలు అవన్నీ కూడా కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శ దర్శించుకున్న తర్వాత అందరికీ కూడా ప్రసాదాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ముందుగా వచ్చిన ముందులో వచ్చిన వాళ్ళకి లడ్డు ప్రసాదాలు ఇవన్నీ కూడా అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికి కూడా కోరుకుంటున్నాను, అందరికీ బాగా స్వామివారిని దర్శించుకునే దానికి చేసేదానికోసం చేస్తాము. మరి ఎవరు ఇబ్బంది పడకుండా అందరూ కూడా ఆహ్వానితులే, అందరూ రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి ఒంగోలు ప్రజలు, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ కళ్యాణం చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి కాబట్టి ఈ కళ్యాణాన్ని మన ఒంగోలులో దిగ్విజయంగా చేయాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఎవరి తారతమ్యం లేకుండా అందరికీ కూడా స్వామివారిని దర్శించుకునే కార్యక్రమాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఎల్సిడి కూడా పెడతాం, టీవీలు పెడతాం.
బస్సులు అంటే వెహికల్స్ లేని వాళ్ళు ఎవరు లేని వాళ్ళకి బస్సులు, ఆటోలు ఆటోలన్నీ కూడా ఫ్రీగా ఏర్పాటు చేశాం. దాదాపు రెండు వేల ఆటోలు టౌన్లో పెట్టడం జరిగింది. అలాగే బస్సులు కూడా అన్ని డివిజన్లు కూడా బస్సులు కూడా ఏర్పాటు చేయడం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్టేషన్ కానీ మేము ఆల్రెడీ కార్పొరేటర్లకి, డివిజన్ అధ్యక్షులకి చెప్పడం జరిగింది. ఎంత ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా మనం ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే వాళ్ళు అందరికి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేసుకుంటాం.
ఎల్సిడి టీవీలు కూడా.
ఏర్పాటు చేస్తాం. ఎక్కడ కూడా రిటర్న్ పోయేదానికి కూడా వాళ్ళకి ఆటోలు ఇక్కడే ఉంటాయి, అక్కడి నుంచి తీసుకుపోయేదానికి కూడా అన్ని ఏర్పాటు చేస్తాం.
Quiz college
Queens కాలేజీలో ఉంది, లోపల ఉన్నాయి, అన్ని అన్ని ఇబ్బంది ఏం లేదు. పార్కింగ్ కూడా స్థలం ఉంది, ఇబ్బంది ఏం లేదు. టూ వీలర్ వెహికల్స్కి ఒక పార్కింగు, కార్ పార్కింగు, అది ఆటో వాళ్ళకి ఒక పార్కింగు, బస్సులు పార్కింగ్, వి విఐపి ఒక పార్కింగు, ఇవన్నీ కూడా చేస్తాం.
దానికి పాస్లా పార్క్ పార్కింగ్ కార్ పాస్లు ఏమైనా ఉంటాయా?
కా కార్ పాసులు విఐపీలకు ఉన్నాయి, అది కూడా ఇవ్వటం జరిగింది. కాకపోతే ఈ ఆటోలకి కూడా అదొక సిస్టమ్ పెడుతున్నాం. అక్కడ ఎవరైతే అక్కడ ఎక్కుతారో అక్కడ ఎక్కినటువంటి ఆటోలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అదే ఆటోలో పోవాల్సిన పనిలే. ఆ స్లిప్ ఇస్తే ఏదో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, ఆ స్లిప్ ఇస్తే వాళ్ళని ఏదో ఒక ఆటోలు వాళ్ళ వాళ్ళ ప్లేస్కి చేర్చే కార్యక్రమం చేస్తారు.
ఏ దేనిలో బట్ ఇదే కార్డు మనకి ఇస్తున్నారు కదా, పాస్ ఇస్తున్నారు, ఆ పాసే కదా మళ్ళీ వేరే స్లిప్
లేదు, ఇంకా ఎవరైనా ఎంట్రన్స్ ఉంది, పాస్ లేకపోయినా ఎంట్రన్స్ ఉంది. అందరికీ పాస్ లేకపోయినా అందరికీ ప్రసాదాలు ఇస్తాం. మరి ముఖ్యంగా ఈ స్వామివారిని దర్శించుకునే కార్యక్రమం చేస్తాం. అందరికీ, ఎవరిని కూడా మిస్ చేసే కార్యక్రమం లేదు. అందరూ కూడా నెట్టుకోకుండా అన్ని అందరికీ తీసుకుంటే హ్యాపీగా స్వామివారిని దర్శనం చేస్తాం.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది, ఎప్పుడు దాకా జరిగింది?
సాయంత్రం ఐదు గంటలకి శోభరాజు గారి అన్నమయ్య కీర్తనలు అవి స్టార్ట్ అవుతాయి. ఆరు గంటలకల్లా కళ్యాణం స్టార్ట్ అవుతుంది. శోభరాజు కీర్తనలు చాలామంది ఇష్టపడతారు, అందుకనే వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. ప్రకాశం, బాపట్ల, ఇంకా రాష్ట్రం అంతా ఎందుకు మనకి, మళ్ళీ వాళ్ళని వాళ్ళకి సౌకర్యం చూపించడం సరిపోతుంది.
ఉండేవాళ్ళు తెలుసు, టీవీ కూడా పెడతారు.
అడుగుతా ఉంటే చెప్తా ఉంటా.
వాళ్ళు మనల్ని అడుగుతుంది అదే.
ప్రెస్ గ్యాలరీ రైట్ సైడ్ సపరేట్గా ఉంది.
అంటే ఇప్పుడు రాష్ట్ర వాళ్ళు పక్కన కూర్చుంటారు. ఈ కెమెరాలు తీసుకునే వాళ్ళు ఏంటంటే స్టేజ్ లాంటిది ఏమైనా ఉంటే దానిపైన తీసుకోవడానికి వీళ్ళకి ఇబ్బంది లేకుండా, కనపడకుండా మిగతా వాళ్ళకి ఇబ్బంది.
అన్ని అన్ని ప్రెస్ ప్రెస్ వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్స్ జరిగాయి. మధ్యలో లేదు, రైట్ రైట్ సైడ్ ఇచ్చేవాళ్ళు.
తీసుకోవడం అక్కడ పోయి నిల్చోవడం.
సార్ ఇప్పుడు రావడానికి పోవడానికి ఇదే రోడ్డా మళ్ళీ ఇటు నుంచి?
నడవకుండా ఆటోలో మీడియా వాళ్ళకి ఇబ్బంది లేకుండా గుర్తింపు ఉన్న వాళ్ళకి అందరికీ కుమార్కి చెప్పి పాస్ లాంటివి ఇప్పిస్తే మీడియా పాస్.
అతను అదే పనిలో ఉన్నాడు, మరి మీకు ఇస్తున్నాడు లేదు నాకు తెలీదు.
ఈరోజు మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ఒంగోలు యొక్క శాసనసభ సభ్యులైనటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, టీటీడీ వారి యొక్క సారథ్యంలో, సౌజన్యంతో మరి ఇక్కడ పద్దెనిమిదో డివిజను వెంగముక్కల పాలెంకి దగ్గరలోను, అలాగే క్విజ్ కాలేజ్ ఎదురుగా శ్రీకరి టౌన్షిప్లో మరి స్వామివారి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణాన్ని నిర్వహించుతున్నందుకు మొదటగా వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ప్రజలందరి యొక్క కోరిక ఏమిటంటే ఒక్కసారైనా సరే మన జీవితంలో శ్రీనివాస కళ్యాణాన్ని చూడాలి, దగ్గరగా చూడాలి అనే ఒక ప్రతి ఒక్కరి యొక్క కోరిక. దానికోసం ఎంతో వ్యయప్రస వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని మనము తిరుమలకు వెళ్ళి మరి అక్కడే స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి మనం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ఆ యొక్క అవకాశాన్ని మన ఒంగోలు నగరంలో, అందులోనూ కూడా పద్దెనిమిదో డివిజన్లోకి మరి ఇక్కడ తీసుకొచ్చినందుకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించడం కూడా ఒక ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే మా గత రెండు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు కూడా మరి కరోనాతో ప్రపంచమంతా అతలాకుతలమవుతూ ఏ ఒక్కరు కూడా ఒక ఇంట్లో ఒక ఇద్దరం కూడా కలిసి కూర్చున్న పరిస్థితి నుంచి ఈ రోజున మామూలు జీవితానికి వచ్చినందుకు కృతజ్ఞతగా మరి భగవంతునికి మరి కృతజ్ఞతలు తెలియజేయడమును, అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా మరి సకాలంలో వర్షాలతో పాటు ప్రజలందరి యొక్క జీవితంలో కూడా వెలుగు నింపే ఆ దేవదేవుని యొక్క కళ్యాణాన్ని తిలకించే ఒక ఆశని మరి నెరవేర్చబోతున్నందుకు మరి వారికి మరొకసారి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి అందరూ కూడా కుల మతాలకు అతీతముగా, పార్టీలకు అతీతముగా ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరున ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారిని మేము రిక్వెస్ట్ చేసి కూడా ఇక్కడ కళ్యాణాన్ని చూడడానికి రమ్మని చెప్పి మేము అందరినీ కూడా ఆహ్వానించడం జరిగిందండి. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా రావడానికి మరి జిల్లా వ్యాప్తంగా కూడా వస్తున్నారు. అలాగనే మరి శ్రీనివాసరెడ్డి గారు అయితే మన మూడు జిల్లాలకి కోఆర్డినేటర్ కాబట్టి మూడు జిల్లాల నుంచి కూడా, అంటే అటు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల నుంచి కూడా ప్రతి చాలా మంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా మనకి ఇంపార్టెన్స్ కాబట్టి అందరూ కూడా పాసులు ఇవ్వడం జరిగింది. పాసులు ఇచ్చినా లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే కాబట్టి అందరూ రండి, స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించండి, వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. అంతేకాదండి, ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళ్యాణం అయిన తర్వాత ప్రతి ఒక్కరికి స్వామివారిని దర్శించడానికి కూడా క్యూ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవడము, అలాగనే తీర్థ ప్రసాదాలు ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం అనేది ఒక ముఖ్య ఉద్దేశము. దీనికి ముఖ్యంగా అక్కడ నుంచి మరి కళ్యాణానికి ఎవరెవరు వస్తున్నారు చాలా మంది ఒక డౌట్ ఉందండి. అక్కడ తిరుమల దేవస్థానంలో ఉన్నటువంటి మరి దీక్షితులు, అలాగనే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా మరి ప్రధాన అర్చకుల నుంచి అర్చకుల వరకు యాభై మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి ఏ రకమైన ఇబ్బందులు లేవండి. ప్రతి డివిజన్లో కూడా ఆటోల్ని, బస్సులు కూడా నిర్వహించడం జరుగుతుంది. వెళ్ళేటప్పుడు ఎవరైతే బస్సులో వచ్చారో ఆ బస్సులు తిరిగి వెళ్ళవచ్చును. ఆటోల వాళ్ళకి మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మరి తిరిగి వెళ్ళడానికి కూడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అన్ని అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. అలాగనే ఇక్కడికి వచ్చినటువంటి మరి మీడియా వాళ్ళు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, అలాగనే విఐపీలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి సెపరేట్ సెపరేట్ గ్యాలరీస్ ఉన్నాయి. అందరూ కూడా దగ్గర నుంచి స్వామివారి కళ్యాణాన్ని చూడడానికి అవకాశం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని అందరూ వచ్చి ఆ స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా చూసి అలాగే వారి యొక్క ఆశీస్సులు పొంది అందరూ సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.